హలో! నమస్తే. ఛానల్కి స్వాగతం. హ్యాపీ సండే అండి. అందరూ స్పెషల్స్ తోటి మునిగిపోతున్నారా? బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్ని ప్రిపేర్ చేసుకుంటున్నారా? సో నేనైతే ఇది రాత్రి చేసిన బొరుగుల పిండి అనమాట. మేము బొరుగుల పిండి అని పిలుస్తాము. చిన్నప్పుడు అమ్మమ్మ తయారు చేసేది, తర్వాత అమ్మ చేసేది. బొరుగులు, బెల్లం, నువ్వులు, కొబ్బరి ఇవి మాత్రమే అప్పుడు యాడ్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనం కొంచెం మోడర్న్ అయ్యి కొన్ని రకాల పప్పులు కూడా యాడ్ చేసి ఇలా పౌడర్ చేసుకుంటున్నాను. బలం కోసం అయితే ఇది పెట్టేవాళ్ళు అనమాట. చిన్నప్పుడు ఈ స్నాక్స్ అన్నీ లేవు కదండి మనకి. ఐరన్ అందాలని చెప్పి పల్లీలు బెల్లం కాంబినేషన్గా ఇచ్చేవాళ్ళు, కొబ్బరి చక్కెర కలిపి ప్రసాదంగా ఇచ్చేవాళ్ళు, ఇలాంటివన్నీ చేసేవాళ్ళు. సో అప్పుడప్పుడు నేను చేస్తూ ఉంటాను అనమాట. ఖచ్చితంగా మంత్లీ వన్స్, 2 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా ఆ పౌడర్ అనేది కొట్టి పెట్టుకుంటూ ఉంటాను. సో అదే షేర్ చేశాను. అది మన కుకింగ్ రెసిపీస్లో ఉంది చూడండి, ఛానల్ బయోలో ఉంటుంది లింక్ అనేది. సో అది చూసేసేయండి. తర్వాత అయితే నేను ఈరోజు సండే కాబట్టి ఇడ్లీ చేశాను ఈ వారము. ప్రతి వారం కూడా సండే పూట దోశ కానీ లేదంటే ఇడ్లీ కానీ పెట్టుకుంటాను. వారానికి వారానికి ఒకటి పెట్టుకుంటాను అనమాట. మిగతా రోజుల్లో అయితే అసలు చేయను, ఎందుకంటే నాకు టైం సరిపోదు. దోశకైనా సరే నేను కొద్దిగా స్పెషల్గా చేసుకుంటూ ఉంటాను. అన్నీ కూడా అన్నీ ఉండాలన్నమాట నాకు. దోశ కానీ ఇడ్లీ కానీ తిన్నప్పుడు ఏంటంటే అన్నీ ఉండాలి. ఇడ్లీకి చేసినప్పుడు కొద్దిగా వడపిండి కూడా పక్కన పెట్టేసుకుంటాను రుబ్బేటప్పుడే. ఇంకా ఈ సాంబారు, అల్లం చట్నీ, చట్నీ ఇలా అన్నీ ఉంటేనే నాకు అలా తినబుద్ధి అవుతుంది అనమాట. సో అందుకని సండే పూట సెలవు కాబట్టి ఆ రోజు చేసుకుంటూ ఉంటాను. ఇంకా సాంబార్ కూడా నేను చేసేటట్లుగా ఎవరైనా చేస్తారా చెప్పండి? అంటే ఇదివరకైతే చేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు చేస్తున్నారో తెలియదు, ఎందుకంటే అన్ని కుక్కర్లో పెట్టేసుకుంటున్నారు. ఇది బౌల్ అయితే కుక్కర్ కానీ నేను విజిల్ కానీ అలాంటివి ఏమి పెట్టనమాట. ఒకటి బౌల్లోనే అన్నీ విడివిడిగా ఉడకబెట్టుకుంటాను. ఫస్ట్ అయితే పొద్దున్నే నానబెట్టేసుకొని పప్పు, తర్వాత పప్పు అయితే ఫస్ట్ నానబెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత చింతపండు రసము, అదే బౌల్లో చింతపండు రసము, కరివేపాకు, పచ్చి కరివేపాకు ఉంటుంది కదా అది, ఉప్పు, కారం, మన సాంబార్ పౌడర్, సాంబార్కి వేసేవన్నీ కూడా వేసేసి బాగా మరగిచ్చాక మెత్తగా రుబ్బుకుంటాను పప్పు అనేది. ఆ రుబ్బుకొని ఆ పప్పును కూడా అందులో వేస్తాను. కొద్దిగా పప్పు పక్కన పెట్టుకున్నాను లంచ్లో కోసమని. ఇంకా మునక్కాయలు, టమోటా ఇవన్నీ కూడా విడివిడిగా ఉడకబెట్టుకొని ఫస్ట్ చింతపండు పప్పు నానబెట్టేసుకొని పక్కన పెట్టుకుంటాను. అది చల్లారే లోపుగా చింతపండు రసం మరిగాక టమోటా ముక్కలు అవన్నీ ఆల్రెడీ ఉడికిపోతాయి కదా, అవి కూడా వేసేసి తర్వాత రుబ్బుకున్న పప్పు కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకున్నది అది కూడా వేసేసుకొని బాగా మరిగిస్తాను అనమాట. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది అనుకోకండి, బట్ కొంచెం కష్టమే, కానీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది అనమాట ఇలాగ చేస్తే. ఒక పక్క పాలు కూడా కాగపెట్టేస్తూ ఉన్నాను. ఇంకా లంచ్కి ఏంటంటే సాంబార్ అయిపోయింది, మునక్కాయ సాంబారు, ఉట్టిపప్పు ఉంది, చింతకాయ పచ్చడి కానీ ఇంకేదన్నా వేపుడు కానీ చేసేస్తే లంచ్ కూడా రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇడ్లీ పిండి కూడా బాగా ఫర్మెంట్ అయింది కదా, సో దాన్ని కూడా ఉప్పేసి కలిపేసి ఇంకా ఇడ్లీ స్టార్ట్ చేస్తాను. ఒకేసారి ఇడ్లీ ఒకవైపు, వడక ఒకవైపు పెట్టేసుకుంటాను, రెండు ఒకటేసారి అయిపోతాయి అన్నమాట. ఇంకేంటండి, హాలిడేస్కి వెళ్ళిపోయారా మీ అమ్మగారు వాళ్ళ ఇంటికి, అలాగే పిల్లల్ని అమ్మమ్మ గారి ఇంటికి తీసుకెళ్ళిపోయారా? కనీసం అక్కడన్నా ఎంజాయ్ చేయండి. అక్కడ కూడా సెల్ పట్టుకొని చూసుకుంటూ చేసుకోకుండా కాసేపు అమ్మలతో ముచ్చట్లు, పిల్లల్ని కూడా అమ్మమ్మ తాతయ్యలతోటి ఆటలు ముచ్చట్లు ఇవి చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఎలాగూ మళ్ళీ మనం తిరిగి ఇంటికి వచ్చేస్తే మళ్ళీ బిజీ బిజీ లైఫ్లో పడిపోతుంటాము. ఇంకోటి, మీరు ఎంత బిజీ లైఫ్లో ఉన్నా సరే కనీసం మీకు మీరు, అది ఆడవాళ్ళు మగవాళ్ళు చిన్నపిల్లలు అందరికీ చెప్తున్నానండి, మీరు ఎంత బిజీ లైఫ్లో ఉన్నా సరే ప్రతిరోజు కనీసం అరగంట, అది మీరు మార్నింగ్ కేటాయించుకుంటారా లేదా ఈవినింగ్ కేటాయించుకుంటారా, లేదా మార్నింగ్ ఒక పావు గంట ఈవినింగ్ ఒక పావు గంట, అదనేది అది మీ ఇష్టం అండి. బట్ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఒక్క అరగంట మీకోసం, హెల్త్ కోసం ఖచ్చితంగా పాటించండి. అదేంటంటే మీరు వ్యాయామం చేసుకుంటారో, యోగా చేసుకుంటారో, ఎక్సర్సైజ్ చేసుకుంటారో, వాక్ చేసుకుంటారో, నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారో అదనేది మీ ఇష్టం అన్నమాట. నేను ఒకటనే చెప్పను, ఎందుకంటే ఎవరి వీలును బట్టి వాళ్ళు ఉంటుంది. కొంతమంది జాబ్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి పొద్దున్న లేచిన కానించి పరుగులు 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 పెడుతూనే ఉంటాం. బట్ కనీసం ఒక కాఫీ తాగే టైం అయినా సరే మీ ఫ్యామిలీతో స్పెండ్ చేసుకొని నేచర్ని ఎంజాయ్ చేస్తూ, నేచర్ అంటే ప్రతి ఒక్కళ్ళకి అపార్ట్మెంట్స్లో అయినా సరే బాల్కనీ ఉంటూ ఉంటుంది. బయటకు వెళ్తే కొంచెం బయట చెట్లు కానీ ఏవో ఒకటి వాతావరణం అనేది ఏది లేదనుకోండి, ఇంట్లో హ్యాపీగా ఫ్యామిలీ, పిల్లలు, పెద్దలు ఉంటే పెద్దలు, హస్బెండ్ వైఫ్ హ్యాపీగా కూర్చొని ఒక చిన్న కాఫీ తాగండి. మైండ్ అనేది రిలాక్స్ అవ్వండి ఫస్ట్. ఫిజికల్గాను మెంటలీగాను రిలాక్స్గా ఉంటేనే మనం రోజంతా పని చేసుకోగలుగుతాం. అలాగే సంవత్సరాలు గడిచినా సరే హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతాము. అలాగే ప్రతిరోజు అరగంట ఖచ్చితంగా కేటాయించుకోండి. మేమైతే అలానే చేస్తాను. బట్ ఆ సజెషన్ కొంచెం కష్టమే అనుకోండి, ఇవ్వడం ఈజీనే, చేయడం కష్టము అంటారా? లేదండి, కొద్దిగా మనసు పెడితే ఈజీగా చేసేయచ్చు. ఇంకా ఇలా నేను గత కొన్ని సంవత్సరాలుగా పాటిస్తున్నాను. మెంటల్లీ చాలా హ్యాపీగా ఉంటానండి. సో అందుకే ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి చెప్పానమాట. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే నేను పాటించేవి ఇంకో 2 టిప్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే రోజుకి అరగంట, ఇది మన కోసం సెల్ఫ్. నెలకొకసారి హస్బెండ్ అండ్ వైఫ్ మాత్రమే. అది మీరు సినిమాకి వెళ్తారా, షాపింగ్కి వెళ్తారా, టెంపుల్కి వెళ్తారా, మీ ఇష్టం. మీ బడ్జెట్ని, మీ టైంని, మీ వీలుని బట్టి ఒక్కసారి అలా స్పెండ్ చేసారండి. మీ కష్ట సుఖాలు, బాధలు, నష్టాలు ఇవన్నీ కూడా మాట్లాడుకున్నట్లయితే మీకు డైలీ గొడవలు వచ్చినా సరే పీస్ఫుల్గా ఉంటుందండి. గొడవలు పడని జంటే ఉండదు. సో పడినా సరే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. అలాగే సంవత్సరానికో, రెండేళ్లకో, కనీసం మూడేళ్లకైనా సరే అవుటింగ్కి వెళ్ళండి, అది ఫ్యామిలీతో. సో ఫస్ట్ సింగిల్గా మనం సెల్ఫ్ చూసుకోవాలి, తర్వాత హస్బెండ్ వైఫ్, తర్వాత విత్ ఫ్యామిలీ. ఇలా చేసుకుంటే గిన మీకు లైఫ్లో ఎప్పుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని చేసినా సరే మళ్ళీ మన బ్యాక్ లైఫ్కి అంటే హ్యాపీ లైఫ్కి అయితే రాగలుగుతాము. ఇదైతే నేను పాటిస్తూ ఉంటాను అనమాట. మీకు నచ్చినట్లయితే మీరు కూడా పాటించండి. ఇవన్నీ సాధ్యమేనా అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఐడియాస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేసుకుందరు.